అక్కడ తీసుకో అమ్మా.
అలా అక్టోబర్ 31 మన అందరికీ తెలుసు, ఒక ఉక్కు మనిషి లాంటి మనిషి మన వల్లభాయ్ పటేల్ గారు. ఆయన హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు, మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ఆయన హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మన దేశంలో అనేక రాజ్య సంస్థానాలు ఉండే 500 పైచీలకు, అవన్నింటినీ కూడా భారతదేశంలో విలీనం చేసి ఒక భారతదేశాన్ని చాలా స్ట్రెంగ్త్ గా, చాలా బలంగా తయారు చేశారు, ఒక యూనిటీగా తయారు చేశారు. దానికి సింబల్ గానే మనం ప్రతి అక్టోబర్ 31 కి మనం ఈ పండుగను జరుపుకుంటాం. దాన్ని పురస్కరించుకుని ఈ రోజు మెట్పల్లిలో మనము ఇంత పెద్ద సంఖ్యతోని మనము 2 కిలోమీటర్స్ రన్ చేశాము మన పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడికి ఓల్డ్ బస్ డిపో. సో అందరికీ కృతజ్ఞతలు. ఇటువంటి మన దేశానికి సంబంధించిన సమగ్రతకు సంబంధించిన ప్రోగ్రామ్స్ లలో పిల్లలు, తర్వాత ప్రముఖులు ఎప్పటికీ పార్టిసిపేట్ కావాలని, అదేవిధంగా మన మెట్పల్లి వాళ్ళకు కూడా ఒక ప్రత్యేకతమైన ధన్యవాదాలు. ఎందుకంటే అన్ని అభివృద్ధి కార్యక్రమాలలో చాలా పార్టిసిపేట్ అవుతారు, చాలా చైతన్యమైన మన మెట్పల్లి. అందరికీ కృతజ్ఞతలు. Thank you.